ఇచ్చిన హామీలని ఏ విధంగా అమలు చేయొచ్చో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మీకు చెప్తున్నది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు కానీ వీళ్ళందరికీ కూడా గెలవడానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇక్కడ ఐలన్న గారి నాయకత్వంలో, జ్యోతిరెడ్డి గారి నాయకత్వంలో, నూనె రాజు గారి నాయకత్వంలో మన అందరం కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసాం. పనిచేసామా లేదా? ఒకసారి గట్టిగా చెప్పండి, పనిచేసామా లేదా? మన ఎంపీ ఎన్నికల్లో కూడా పెద్దపల్లి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాం. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి మేము విమర్శించట్లేదు. ఫైనాన్షియల్ బడ్జెట్ కాకుండా ఉద్యమకారులకు ఇచ్చిన హామీ ఎట్లా నెరవేరుస్తున్నారో మేము ఉద్యమకారుల ఫోరం ఒక డ్రాఫ్ట్ తయారు చేసింది. దాన్ని మీడియా ద్వారా మీకు కూడా చెప్తున్నాం. ఈ రోజు ఒక కమిటీ వేయండి. మీరు కమిటీ వేయడానికి ఎటువంటి డబ్బులు అవసరం లేదు. మీరు కోదండరామ్ సార్ గారి నాయకత్వంలో వేస్తారా, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో వేస్తారా, లేకపోతే శ్రీధర్ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, మా నాన్న ఉద్యమకారుడు అని గర్వంగా మన తరాలు చెప్పుకుంటాయి రాబోయే రోజుల్లో. ఈరోజు మనందరం కూడా ఆత్మగౌరవంతో ఒక ఆఫీసు పోయినా ఒక తెలంగాణ ఉద్యమకారుడు వచ్చిందని మన విజిటింగ్ కార్డు ఇవ్వడమో, లేకపోతే ఏదైనా పని మీద పోయినా ఉద్యమకారుడు వచ్చినో మన గౌరవం ఉంటుంది, ఆత్మగౌరవం ఉంటుంది. దాన్ని చేయడానికి ఎటువంటి బడ్జెట్ అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాం, ఆర్థిక పరిస్థితి లేదని మీరు పదే పదే చెప్తున్నారు. మరి ఉద్యమకారుల కమిటీ వేయడానికి ఆర్థిక భారం ఏం అవసరం లేదు. ఉద్యమకారుల కమిటీని వెంటనే వేయాలని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, రాజీవ్ యువ వికాసం ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు.